అందరికీ నమస్కారం. నా పేరు కాకర్ల రమణయ్య. మా ఊరు గుడిపాటిపల్లి, వెలిగండ్ల మండలం, ప్రకాశం జిల్లా. స్త్రీ ఔన్నత్యం గురించి ఈ ఈ కవిత ఉంటుంది. నా శీర్షిక పేరు ఆమె. కవిత శీర్షిక పేరు ఆమె. కవిత. అమ్మ ఆమె, అడుగడుగునా ఆమె, ఆకాశంలో సగం ఆమె, అనురాగానికి చిహ్నం ఆమె, అలసిన శరీరానికి సాంత్వన ఆమె, అవసాన దశలో ఆలంబన ఆమె, ఆకలి కడుపుకు గోరుముద్ద ఆమె, ప్రేమ చిగురింత ఆమె, ఉరకలెత్తే ఉత్సాహం ఆమె, నడిచే నదీ ప్రవాహం ఆమె, భూదేవంత సహనం ఆమె, నీ జననానికి చిరునామా ఆమె, ఆకాశమంత ఉన్నతం ఆమె. ఆమె లేనిదే అవని లేదు, ఆమె లేనిదే సృష్టి లేదు, ఆమె లేనిదే నీవు లేవు. ఆమె ఉనికే ప్రశ్నార్థకం అయిననాడు ప్రకృతి ప్రళయంలో మునిగిపోవు సమస్త మానవాళి. తస్మాత్ జాగ్రత్త. సమాప్తం. ధన్యవాదములు.
హలో, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మరిన్ని కవితలు మీరు వినవచ్చు. Thank you for all.